అట్టహాసంగా మొదలెట్టారు. ఆహా ఓహో అంటూ జనంలోకి వెళ్లారు. తొలి విడత సూపర్ సక్సెస్ అన్నారు, రెండో విడత గ్రాండ్ సక్సెస్ అన్నారు, మళ్ళీ విడతకి మరో ముహూర్తం కూడా పెట్టుకుంటామన్నారు. మరి ఇప్పుడు ఏమైంది? చడీ చప్పుడు లేకుండా ఎందుకు అంతా కామైపోయారు? అధికార కాంగ్రెస్ లో ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. గాంధీ భవన్ సర్కిల్స్ లో రకరకాల గాసిప్స్ వినిపిస్తుండటంతో దీంతో క్యాడర్ కన్ఫ్యూజ్ అవుతుందట. ఇంతకీ ఇదంతా దేని గురించి?
ఆగిన కాంగ్రెస్ జనహిత యాత్రలు రెండో విడతకే ఫుల్ స్టాప్ పెట్టేశారా? అర్ధాంతరంగా ఆపేయడానికి కారణాలేంటి? అడ్డంకులు తొలగినా భయం వెంటాడుతోందా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండేళ్లవుతోంది. ఇప్పటికే ఏదో ఒక కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్తోన్న ప్రభుత్వ పెద్దలు అభివృద్ధి, సంక్షేమ పథకాలపై విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. ప్రత్యర్థులు చేస్తున్న విమర్శలకు, ఆరోపణలకు బహిరంగ సభల్లో, పార్టీ రెగ్యులర్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి తిప్పికొడుతూనే ఉన్నారు. ఈ ప్రక్రియ కొనసాగుతుండగానే పార్టీ తరపున జనసహిత యాత్రలు మొదలయ్యాయి. PCC chief Mahesh Kumar Goud, AICC incharge Meenakshi నటరాజన్ల ఆధ్వర్యంలో పూర్తిస్థాయి పార్టీ కార్యక్రమంగా ఈ జనహిత పాదయాత్రలు మొదలయ్యాయి. అయితే తొలి రెండు విడతలు ఎలాంటి ఆటంకం లేకుండా సాగిన ఈ యాత్రకు సడన్గా ఎందుకు బ్రేక్ పడింది అన్నది ఇప్పుడు పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రెండో విడత ముగిసి చాలా రోజులే అయినా మలి విడతకు సంబంధించిన ఎలాంటి అప్డేటు బయటకు రాలేదు. దీంతో ఈ పాదయాత్ర కంటిన్యూ అవుతుందా, ఇంతటితో ఎండ్ కార్డు పడుతుందా అనే సందిగ్ధత ఏర్పడింది. ఎక్కడైనా పాదయాత్రలు, బస్సు యాత్రలు ప్రతిపక్షం చేయడం సర్వసాధారణం. కానీ తెలంగాణలో అధికార పక్షమే జనహిత యాత్రల పేరిట ప్రజల్లోకి వెళ్లడం రాజకీయంగా కొత్త చర్చకు తెరలేపింది. విమర్శలు, భిన్నాభిప్రాయాలను పట్టించుకోకుండా ముందుకు సాగిన కాంగ్రెస్ ముఖ్యులు కొన్నాళ్ల క్రితం జనహిత పాదయాత్రలకు గ్రాండ్గా శ్రీకారం చుట్టారు. రంగారెడ్డి జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో రెండు విడతలుగా ఈ పాదయాత్ర సాగింది. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుందనే అభిప్రాయం కూడా కాంగ్రెస్ నేతల నుంచి వ్యక్తమైంది. మరో విడత పాదయాత్రకు డేటు, ప్లేసు ఫిక్స్ చేయనున్నట్టు కూడా ప్రకటించారు నేతలు. కానీ అర్ధాంతరంగా పాదయాత్ర నిలిచిపోవడం ఇప్పుడు పార్టీ వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. ప్రభుత్వం చేస్తోన్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా మొదలైన పాదయాత్రను సడన్గా ఎందుకు నిలిపేశారు అనేది కింది స్థాయి నేతలకు, కార్యకర్తలకు అంతు చిక్కడం లేదట. అయితే పీసీసీ ఆధ్వర్యంలో ప్రారంభించిన జనహిత పాదయాత్రకు ఆది నుంచి అడ్డంకులు ఎదురవుతూనే ఉన్నాయనే చెప్పాలి. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఆ మధ్య కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ధర్నా చేపట్టడంతో అనుకున్న తేదీన కాకుండా మరో రోజున జనహిత యాత్రను మొదలెట్టారు. ఆ తర్వాత రాష్ట్రంలో అకాల వర్షాలు బీభత్సం సృష్టించడంతో జనహిత పాదయాత్రను ఇంకోసారి వాయిదా వేశారు. ఆ తర్వాతైనా మొదలెడతారు అనుకుంటే కామారెడ్డిలో ప్లాన్ చేసిన బీసీ సభ అడ్డుగా వచ్చింది. అయితే వరదల బీభత్సంతో ఆ బీసీ సభ కూడా వాయిదా పడ్డంతో పాదయాత్ర ఊసు కూడా వినిపించకుండా పోయింది.
కాంగ్రెస్ జనహిత పాదయాత్ర తిరిగి ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్నదే ఇప్పుడు పార్టీ వర్గాల్లో సస్పెన్స్గా మారింది. పార్టీ పెద్దలకు ప్రారంభించాలనే ఉన్నప్పటికీ పరిస్థితులు అనుకూలించడం లేదని టాక్ వినిపిస్తోంది. అయితే అసలింతకు జనహిత పాదయాత్ర ఉంటుందా లేదా అనే అనుమానాలు పార్టీ వర్గాల్లో కలుగుతున్నాయి. ఈ పాదయాత్ర విషయంలో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్కి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయనే ప్రచారం కూడా అప్పట్లో జోరుగానే జరిగింది. అయితే ఆ ప్రచారాన్ని ఖండించిన మహేష్ గౌడ్ త్వరలోనే జరగనున్న మరో విడత పాదయాత్రలో సీఎం పాల్గొంటారని చెప్పారు. అందుకు తగ్గట్టే సీఎంతో సమావేశమై పాదయాత్రకు రావాలని ఆహ్వానించగా ఆయన కూడా సానుకూలంగానే స్పందించారట. సీఎంతో పాటు మంత్రులు కూడా యాత్రలో భాగస్వాములవుతారని చెప్పుకొచ్చారు మహేష్ గౌడ్. అయితే ప్రస్తుతం యూరియా కొరతతో పాటు కీలక అంశాలు పొలిటికల్గా దుమారం రేపుతోన్న వేళ జనహిత యాత్ర చేసేందుకు కాంగ్రెస్ సాహసం చేస్తుందా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ప్రజల నుంచి నిరసనలు తప్పవనే భయంతోనే అధికార పార్టీ జనహిత యాత్రను వాయిదా వేసుకుందనే ప్రచారం ఇప్పటికే ప్రత్యర్థి పార్టీలు మొదలెట్టేశాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ జనహిత పాదయాత్ర మళ్లీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందనే ముచ్చట పొలిటికల్గా ఆసక్తి రేపుతోంది. ఒకవేళ స్టార్ట్ అయితే రెస్పాన్స్ ఎలా ఉంటుంది? నిజంగానే మంత్రులతో పాటు సీఎం హాజరవుతారా అన్నదే కాంగ్రెస్ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది.